స్టార్ట్.
క్యాంప్ ఆఫీస్లో ప్రభుత్వం కార్యాలయంలో కానీ క్యాంప్ ఆఫీసులో కానీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులది ఫోటో పెట్టాల్సిందే అని మాట్లాడిన సందర్భంగా ఈరోజు ఎవరైతే మాట్లాడుతున్నారో అసలు వాళ్ళు దేని గురించి మాట్లాడుతున్నారో వాళ్ళకి అర్థం కావడం లేదు. ఓడిపోయి నాలుగు సార్లు ఏదో ప్రజల దయపైన గెలిచినా అని లేకుంటే ఇంకేదో మాట్లాడుతున్నారు. వారు అనునిత్యము పార్టీని పట్టుకొని పదవులు జడ్పీ టీసీగా కానీ, మండల్ ప్రెసిడెంట్గా కానీ, ఎంపీటీసీగా కానీ ఎప్పటికీ పదవులు వండుకుంటూనే వారు ప్రజల్లో వండుకుంటూ వస్తున్నారు. వారి పైన గెలిచినటువంటి వ్యక్తి అతడు గెలిచిన దానికి మూల్యం చెల్లించుకొని ముప్పై లక్షల జరిమానా కూడా విధించడం జరిగింది. అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు. ఇక్కడ నలభై ఐదు సంవత్సరాలు సరిపడా అభివృద్ధి అంటారు. ఈ సిరిసిల్లలో జరిగే అభివృద్ధి ప్రతి జిల్లా కేంద్రంలో జరగవలసినటువంటి అభివృద్ధి ఇక్కడ జరిగింది. నిన్న మొన్న కాక పదహారు మాసాల నుంచి వచ్చినటువంటి మా ప్రభుత్వం తరఫున వేములవాడ నియోజకవర్గం, సిరిసిల్ల నియోజకవర్గం కలిసి దాదాపు నిన్నటి రెండు వందల కోట్లు ఇంటిగ్రేటెడ్ యూనివర్సిటీ దాన్ని కలుపుకొని వెయ్యి కోట్లకు పైగా నిధులు తెచ్చినటువంటి ఘనత గౌరవ విప్ గారికి ఉంది. ఇంకొకటి, వీళ్ళు మాట్లాడుతూ ఉంటుంటే ఫోటోల గురించి పెట్టుకుంటే ఫోటోలు అనేది అది తప్పనిసరిగా పెట్టవలసినటువంటి అవసరం ఉంటుంది. ఇంకోటి, ఏదో ముఖ్యమంత్రి గారి గురించి అపశబ్దంగా మాట్లాడము, పేరుతో తీసుకొని మాట్లాడము, ప్రియాంక గాంధీ అని మాట్లాడము, రాహుల్ గాంధీ గారిని మాట్లాడము మీ స్థాయికి తగింది కాదు అది. ఎందుకంటే దొంగ దొంగ అంటే దొంగలు భుజాలు ఉంటున్నట్టు మీ గతం లోపల మీ ఆది నాయకుడు ఏం చేసిండో తెలుసుకోరు ఫస్ట్. మీ ఆది నాయకుడు చేసిన గొప్పతనం ఏంది, గొప్ప పనులేంది, మీ ఆది నాయకుడిని ఊర్లలో కూడా కొన్ని తిరగని అన్నటువంటి రోజులను గుర్తు తెచ్చుకొని ఎదుటి వ్యక్తులను విమర్శించాలి. అభివృద్ధి అనేది ఇప్పుడు జరుగుతుంది, పథకాల అమలు అనేవి ఇప్పుడు జరుగుతున్నాయి. ప్రతి పథకాన్ని మీరు ఎనిమిది వందల ఎనిమిది లక్షల కోట్ల బడ్జెట్ లో బడ్జెట్ పెట్టి కూడా పథకాలను మేము అమలు చేస్తామన్నటువంటి దాన్ని ఒక్కొక్కటిగా పూర్తి చేసుకుంటూ ఈరోజు నిన్న ఇక్కడ కూడా ఏదైతే ఇళ్ల పట్టాలు ఇచ్చినామో అది కూడా మీకు కంటగింపుగా ఉండి మీరు మాట్లాడుతున్నారు. రేషన్ కార్డులు అనేవి పది సంవత్సరాల నుంచి మీరు ఒక రేషన్ కార్డు ఇచ్చిరా? ఇవ్వలేదు. మీరు చెప్పిన రాళ్లకు రప్పలకు పైసలు ఇచ్చి బాగా ఉన్న వాళ్ళకే దొరలకు ఇచ్చినటువంటి అభివృద్ధి అని చెప్పుకుంటారు మీరు. ఇట్లాంటివి ఎన్నో ప్రభుత్వాలను మీరు చేసుకుంటూ మీరు మళ్ళీ ఇంతే నువ్వే అంటున్నావు, నా ఒక చే ఒక ఏళ్ళు చూపెడితే నాలుగేళ్ళు మీకు చూపెట్టాయని చెప్పి. అసలు ఆ నాలుగేళ్ల సంగతి చూపెట్టేది మీరే మీరే ఇప్పుడు మాకు నేర్పుతారు. మా రేవంత్ రెడ్డి గారు ఫోటో పెట్టుకోవాల్సిన అవసరం వస్తాడు. అసలు ఎవరి ఫోటో పెడితే ఎవరు ఉరుకుతారు, ఎవి ఉరుకుతాయి అనేది మీరు తెలుసుకోవాలి. ఎవరి ఫోటో ఎట్లుంటున్నది.
ప్రజలు గమనిస్తున్నారు. ఏమైనా అభివృద్ధి ఎవరితో జరుగుతుంది, ఎంతకాలం నుంచి జరుగుతుంది, ఇంత తొందరలో ఇంత చిన్న సమయంలో ఈ యొక్క కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఎలా ఎలా జరుగుతున్నాయి. మీరు వచ్చింది మొదలుకొని పది సంవత్సరాలు కాళేశ్వరం మిషన్ భగీరథని దోసుకున్నదే దోసుకుంటా, కప్పల కాడ నుంచి చేపల కాడ నుంచి గొర్రెల కాడ నుంచి దోసుకుంటా దోసుకుంటా పోయి దొంగతనాలు చేసింది మీరు, స్కాములు చేసింది మీరు. ఇవాళ మళ్ళీ వేరే మా పార్టీ గురించి మాట్లాడే హక్కు మీకు ఎక్కడిది? మీరు మాట్లాడుతున్నారు దొంగతనం చేసిర్రు, ఇంకా దొంగలు యాభై యాభై లక్షలు పట్టుబడని చెప్పి యాభై లక్షలు మీరు నిరూపణ అయిందా అయితే మాట్లాడరు మీరు. మీరు మాట జాగ్రత్త అని మాట్లాడుతున్నారు, మీ నిరూపణ అవుతున్నాయి. మిమ్మల్ని పిలిపించిర్రు, ఈడీ నిన్న పిలిస్తే అమెరికాకు వస్తున్నాను మీ నాయకుడు వెళ్ళిపోయిండు, ఉండి జవాబు ఇచ్చిపోనుండే. నిన్న కాక మొన్న ఇప్పుడు కాళేశ్వరం గురించి పిలుస్తున్నారు, రేపు వస్తుంది బయట బండారం బయట పడుతుంది, మీరు చేసినట్టు బాగోతారు. కాబట్టి మీరందరి అనవసరమైన ప్రగల్భాలు పలకకుండా అన్ని వాస్తవాలు తెలుసుకుంటూ సభ్యతతో సంస్కారంతో ఒక మనిషిని, ఒక ముఖ్యమంత్రి గారిని మీరు ఏదైతే తెలంగాణ సాధించడానికి పోరాట సమయంలో తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి దగ్గరికి పోయి పర్లు దండాలు పెట్టి కాళ్ళు మొక్కిన రోజులున్నాయి. ఇలా వాళ్ళని మీరు పేరు పెట్టి పిలిచే హక్కు ఆ స్థాయి అనేది అవన్నీ మానుకొని ఇక నుంచి ప్రజలు అభివృద్ధి వైపు చూస్తారు. మా యొక్క నాయకులు కేకే మహేందర్ రెడ్డి గారు కానీ, మన ఆది శ్రీను గారు కానీ, విప్ గారు కానీ వీళ్ళందరూ అభివృద్ధి పైన పయనించుకుంటూ ప్రజలకు ఏం కావాల్సిన వాటన్నిటిపై దృష్టి సారించుకుంటూ ప్రజల యొక్క బాగోగుల కొరకు వాళ్ళు సేవ చేస్తున్నటువంటి సందర్భంగా వారిని ఇక ముందు విమర్శించదని కోరుతాము.